కళభారతి చేనేత హస్తకళ మేళ అమరావతి కృష్ణారెడ్డి నెల్లూరు నగరంలోని మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో కళాభారతి హ్యాండ్లూమ్స్ అండ్ హ్యాండ్క్రాఫ్ట్ ప్రొడ్యూసర్స్ కంపెనీ లిమిటెడ్ నిర్వాహకులు జల్లా సత్యనారాయణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ దేశాలకే నాగరికతను నేర్పిన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు నేడు పాశ్చాత్య విష సంస్కృతికి బలైపోకుండా మన దేశ సంస్కృతి సాంప్రదాయాల మేలవింపు గల వారసత్వ కళలకు జీవం పోస్తూ దేశ సంస్కృతిలో అంతర్భాగమైన చేనేతలు హస్తకళలు శ్రమైక్య జీవన సౌందర్యానికి ప్రతీకలు అగ్గిపెట్టెలో పట్టు చీరను మలచిన అద్భుతమైన కళా నైపుణ్యం కలిగిన కళాకారులు ఖండాంతర ఖ్యాతినార్జించిన అద్భుత కళాఖండాలను తయారుచేసి నాటి ప్రభువుల ఆదరణ ప్రోత్సాహంతో ఎంతో గొప్పగా విరాజిల్లి నేటి నవీన జీవన స్రవంతిలో ప్రభుత్వాల అరకోర ప్రోత్సాహంతో ప్రజలకు అందుబాటులోకి రాక ప్రజాదరణ కరువై ఎంతో మంది కళాకారులు జీవనోపాధిని కోల్పోవచున్నారు కళాభారతి చేనేత హస్తకళ మేళా చేనేత వస్త్ర ప్రదర్శనను నవంబర్ ముప్పయ్యో తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు ఏర్పాటు చేస్తున్నామన్నారు నెల్లూరు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు

Sorry, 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 sorry. கடப்படுக்கு தோங்கல எங்க உண்டு மஞ்சள் உண்டு

इंग्लिश पढ़ते हैं también a mi మీడియా సోత నమస్కారాలు చాలా సంతోషం ఉంది ఈరోజు నా చేతకుండా చేనేత హస్తకళ వేళ ప్రారంభించినందుకు దీంట్లో అదృష్టం ఏంటంటే మన సత్యనారాయణ గారు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎంతమందిగా ఉపాధి కలిగిస్తూ వాళ్ళు వేసిన చేనేత వస్తారని వాళ్ళే అమ్ముకుంటూ అందరికి ఉపాధి కల్పిస్తూ సత్య గారు ఒక కమిటీ ఏర్పాటు చేసి కళాభారతి అని కమిటీ ఏర్పాటు చేసి ఎంతమందికి ఉపాధి కల్పించినందుకు సత్యాయ గారిని మరీ మరీ పో నేను అభినందిస్తాను ఒక ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక ఐదు సార్లు ఎందుకు కూర్చొంటారు నేను అది ఫస్ట్ ఓపెన్ చేశాను తిరిగి మళ్ళీ ఈరోజు ప్రారంభిస్తాను అంటే మనం ఎన్నో ప్రారంభిస్తున్నాం కానీ దీంట్లో ఎందరో అదే ఉపాధి పది ఉండి వాళ్ళే దాన్ని ప్రింటింగ్ చేసుకుంటూ వాళ్ళే చేనేత వ్యవస్థ చేసుకుంటూ ప్రజలకి తక్కువ ధరలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళు మనకు అస్సాం నుంచి ఢిల్లీ నుంచి అలాగే హైదరాబాద్ నుంచి గద్వాల్ నుంచి జైపూర్ నుంచి మధ్యప్రదేశ్ నుంచి అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ మినీ బైపాస్లో మన పరదేశ్వర కళ్యాణ మండపంలో ఇది జరగదు ఈరోజు మెలా చెరడం జరుగుతుంది ఇది ఇరవైదవ తారీ వరకు ఉంటుంది కానీ వర్షాల కారణంగా కొంచెం కస్టమర్స్ కొంచెం ఈరోజు రావటం తగ్గింది కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏది పర్చేజ్ చేసినా కూడా తిరిగి మీ షాప్లోకి వెళితే ఇక్కడ థౌజండ్ రూపీస్ అంటే అదే ఒకసారి బయట మార్కెట్లో వైట్ హౌస్ కు అమ్ముతారు కాకపోతే అంటే మా వృత్తిని మేము పది మందికి చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి యొక్క ఆశయం మీద బయలుదేరుతారు ఆశయం మీద చూశాను పెద్దని కానీ వాళ్ళందరూ కూడా ప్రతిదీ కూడా అంటే బెడ్షీట్స్ గా లేడీస్ కానీ చిన్నపిల్లల బొమ్మలు కానీ అలాగే అది గోల్డ్ వన్ గ్రామ్ గోల్డ్ కానీ ఇవన్నీ కూడా కొండపల్లి బొమ్మలు అలాగే మంచి ముత్యాలు హైదరాబాద్ నుంచి ముత్యాలు తీసుకురావటం కానీ అలాగే ఇంకా మిగతా ఈ లెదర్ బ్యాగ్స్ కానీ ఇంగ్ కానీ అలాగే మైసూర్ రోజ్బుడ్ ప్యాలెన్స్ కానీ అగరవత్తులు కానీ ప్రతిది కూడా ప్రజలకు అందుబాటులో రేటు రీజనబుల్ రావటం అది కాకుండా మీరు దీంట్లో ఉన్న వాళ్ళకు కూడా కొన్ని ఎందుకంటే వాళ్ళు మనం ప్రోత్సహిస్తున్నప్పుడు వాళ్ళకి ఒక ఉపాధి కనిపిస్తున్నారు డేరుగా ఇవ్వకుండా వాళ్ళ వృత్తిని మనం గౌరవించి వాళ్ళ వృత్తిని మనం ప్రోత్సహించడానికి వాళ్ళు చేస్తున్న ప్రత్యాకాన్ని అభివృద్ధిస్తాను నెల్లూరు అందరూ కూడా మీరు వచ్చి ఈ చేరిత హస్తకళాన్ని ప్రోత్సహించండి మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు ఇప్పుడు కూడా ఇతర దేశాల్లో కూడా మన వస్తువులు ప్రవహిస్తున్నారు మన శారీస్ కానీ మన పైటా పోడ కానీ ఇవన్నీ కూడా చే కొండ డ్రెస్ మెటీరియల్స్ కానీ కొండపల్లి బొబ్బలు కానీ అలాగే మన సోఫాస్ మీద కూడా వేసే పైన డిజైన్స్ కూడా చూసాను నేను అవి కూడా చాలా తక్కువ ధరలో మనం బయట దగ్గర ఫిఫ్టీ ఫిఫ్టీ ఒకటి అంటే అక్కడ తీసుకెళ్తే మొత్తం మూడు వేలు ఆరు వేలు అవుతుంది కాబట్టి వీరందరూ కూడా ప్రజలందరూ కూడా సత్యనారాయణ గారి కోరిక మీదకి ఎంతమంది ఉపాధి కలిపి కోసం వీరందరూ కూడా ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ కొండపల్లి బొమ్మ కూడా చాలా రకాలు ఉన్నాయి అవి కూడా మీరు ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ ఎగ్జిబిషన్ మీకు ఇరవై తారీఖు అంటే నెక్స్ట్ మంత్ ఇరవై దాకా ఉంటుంది తప్పకుండా మీరు అందరూ వచ్చి ప్రోత్సహించి సత్యాన్ని ఆశయాన్ని మీరు ముందు జరుపుకుంటూ ఇందులో అమృతద ప్రతి ఒక్కరు కూడా నేను అభివృద్ధిస్తున్నాను అంటే స్వయం కృషి అవి కూడా ఫుడ్స్ మీద ప్రింటింగ్ చేయటం కానీ జరి మీద కానీ వాళ్ళ సొంత చర్యలు చేసుకోవడం చేయటం అంటే వాళ్ళు క్లాత్ పర్చేజ్ చేస్తారు ప్రింటింగ్ వెళిస్తారు అని చెప్పినారు వాళ్ళు కూడా అంత అడుగు మీద ఇరవై సంవత్సరాల నుంచి ఇది ఉన్నారు కాబట్టి మీరు అందరూ కూడా నెల్లూరు బయట ముఖ్యంగా వారి ప్రోత్సాహితాన్ని కోరుకుంటూ అందరి వరకు సెలవు చేసుకుంటూ సత్యాన్ని మరీ మరీ రాబడిస్తూ సెలవు చేసుకుంటున్నాను మీరు చెప్పండి చేనేత హళాకారుల సంక్షేమ తరఫున మా యొక్క ఈ ఈ రోజు ప్రారంభం చేసుకున్నాం కాబట్టి ఈ యొక్క మేళ డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు నిర్వహిస్తా ఉన్నాం మా ఈ నేల నెల్లూరు పట్టణం గల మినీ బైపాస్ రోడ్ లో ఉన్నటువంటి మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ్ మొత్తం నిర్వహిస్తున్నాం మా యొక్క ఈ ప్రదర్శనలో వివిధ రాష్ట్రాల నుంచి ఇచ్చేటువంటి చేనేత హస్త కళాకారులు వారి యొక్క కళా ప్రదర్శన ఈ ప్రదర్శనలో నిర్వహిస్తు నిర్వహిస్తాం ఈ యొక్క ప్రదర్శన నందు కోచ్చంపల్లి బెడ్షీట్స్ కానివ్వండి డ్రెస్ మెటీరియల్స్ షారీసు అట్లాగే చీరాల మంగళగిరి ఉపాడ దాంతో పాటుగా జైపూర్ బెడ్షీట్స్ అనుకోనివ్వండి అస్సాం సిల్క్ అస్సా సిల్క్ కానివ్వండి కానివ్వండి అట్లాగే భాగల్పూర్ వెరైటీ సింప్ అట్లాగే బెడ్షీట్స్ డ్రెస్ మెటీరియల్స్ ఆయుర్వేద ఔషధాలు డ్రెస్ శారీస్ షారీసు ప్లస్ షర్ట్స్ ఖాదీ షూటింగ్ షర్టింగ్స్ ఇట్లా ఎన్నో రకాల చేతి వృత్తుల్లో సంబంధించినటువంటి చేనేత కళాకారులు తయారు చేసిన వస్త్ర ఉత్పత్తుల్ని ఈ ప్రదర్శనలో నిర్వహిస్తున్నాం మీ ఈ మీకు అనుకూలమైన ధరల్లో నాణ్యమైన ఉత్పత్తుల్ని మేము సరసమైన ధరలకు అందించాలనే ఉద్దేశంతో మేము బతుకు పది మందిని బతికిస్తున్నాం అనే ఉద్దేశంతో మేము ఈ ప్రదర్శనలు నిర్వహిస్తున్నాం నెల్లూరు పట్టణ ప్రజలు గతంలో ఎంతో సహజత ఎంతో ఆశీర్వదించారు అలాగే మరొక మారు మీ ఆశీస్సు ఆశీస్సుల కోసం ఈసారి డిసెంబర్ ఇరవై ఐదు వరకు మాత్రమే నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ యొక్క మేళాన్ని సందర్శించి మమ్మల్ని ఆశీర్వించారు మేము ఆశిస్తా ఉన్నాం మేము ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతుంది నైట్ టు తొమ్మిది వరకు ఉంటుంది టెన్ టు నైన్